ప్రతి నెల 1వ తేదీ భానుడి తొలి కిరణం ప్రసరించకముందే YSR Pension Kanuka చేతికి అందుతోంది. అభాగ్యుల మోముల్లో ఆనందం వికసిస్తోంది. ఏ ఆసరా లేని వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, చేనేత కల్లుగీత కార్మికులు, డప్పు కళాకారులకు నేనున్నానంటూ జగనన్న టంచనుగా పెన్షన్ అందిస్తూ వారి జీవితాల్లో సంక్షేమ కాంతులు నింపుతున్నారు. ఇంటింటికి వెళ్లి 3000 పెన్షన్ పంపిణీ చేస్తున్నారు వాలంటీర్లు. రాష్ట్ర వ్యాప్తంగా 66,15,482 మందికి ఫిబ్రవరి 1 నుంచి టంచనుగా పెన్షన్ల పంపిణీకి ప్రభుత్వం 1961.13 కోట్లను విడుదల చేసింది. పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారం మా బిడ్డ, మా అన్న, మా తమ్ముడు జగన్ 3000 రూపాయల పెన్షన్ ఇస్తూ మాకు తోడుగా నిలిచారంటూ వారంతా సంతోషం వ్యక్తం చేస్తూ తమ ఓటు జగనన్నకే వేసి మళ్లీ గెలిపించుకుంటామని సిద్ధమంటున్నారు.